నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. స్రవంతి గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
స్రవంతి గారు, 520741 ఎన్నో మిరాకిల్స్ ని చేస్తోంది నిజంగా.
అవును. <chuckles>
సో మనం కొంతమందితో రివ్యూస్ కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే ప్రతి వస్తువుకి రివ్యూస్ చూడడం అనేది మనకి పరిపాటి అయిపోయింది.
అవును మరి అంతే కదా! <chuckles> మనం కూడా అనుకుంటాం కదా!
అంటే
ఇది పని చేస్తుందా లేదా అని అనుకుంటాం కదా!
లేదా అన్న. సో మనకి డైరెక్ట్గా మన కాలర్సే కనుక మనతో డైరెక్ట్గా మాట్లాడితే ఇంకో 10 మందికి ఇది ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఒక కాలర్తో మాట్లాడదాం.
అవును.
ఒక్కసారి మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒకసారి 520741 గురించి మాట్లాడదాం.
మాట్లాడదాం. అలాగే.
హలో,
మాధవి గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
నమస్తే అండి. సో 520, నేను బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నారా? బాగున్నాను.
520741 ఏం చేసిందండి మిరాకిల్ మీ జీవితంలో?
చాలా చేసింది మేడం. చెప్పాలంటే ఏంటంటే ఈ మేడం వీడియోస్ చూసిన తర్వాతనే ఫైనాన్షియల్ గా నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను ఒక 2 years నుండి.
అవునా, ఏం చేసింది?
ఎలా అంటే మా హస్బెండ్ కి హెల్త్ బాగుండక అప్పులు చేసి 5 lakhs వరకు అప్పులు అయ్యి ఇట్లా అయినాయి.
అయ్యో
ఈవెన్ తినడానికి కూడా ఇబ్బంది అనమాట.
అయ్యో.
అలాంటి సిచ్యువేషన్ లో అప్పులు కూడా ఎవరు ఇవ్వాల. సో మేడం చూసిన తర్వాత ఈ 520741 ఇట్లా రాసుకుంటున్నా లెఫ్ట్ హ్యాండ్ మీద. అది రాసుకున్న తర్వాత ఒక వారంలోనే మా పెద్దనాన్న నుంచి అమౌంట్ వచ్చిందనమాట నాకు. అసలు నేను అది అడగను కూడా అడగలేదు, అడిగినప్పుడు ఎవరు నాకు హెల్ప్ చేయలేదు, అడగకుండానే ఇచ్చారనమాట. సో అది చాలా హ్యాపీగా అనిపించి నేను మేడంకి కాల్ చేసి చెప్పా, ఇలా జరిగింది మేడం అని. అయితే మేడం అన్నారు లైవ్ లో ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడగలుగుతారు అని అడిగారు.
<laughs> అంతే, రైట్.
సరే మేడం అని చెప్పారు. అంటే దీనివల్ల ఇంకో వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు కదా మేడం, నమ్ముతారు కదా.
100% అండి. ఇంకో 10 మందికి ఇది ఉపయోగపడాలి, అందరికీ తెలియాలి, అందుకనే నేను మీకు చేశాను ఫోన్.
అవును అవును మేడం.
<laughs> ఓకేనండి, thank you so much me experience మాతో షేర్ చేసుకున్నందుకు.
ఓకే, welcome అండి.
నమస్తే అండి. అసలు అడగకుండా డబ్బులు వచ్చేసాయంటే ఎంత వైబ్రేషన్, అంటే ఎంత నమ్మకంగా ఆవిడ రాసుకున్నారు అనేది అర్థమవుతుంది.
హ్మ్. రాసుకున్నారు. ఇంకొకటి ఆవిడ మాటల్లో, ఆవిడ గొంతులో మనం ఇంకొకటి గూడా ఇలా చెప్తే ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది గదా! ఇది అనే తత్వం ఉంది చూసారా? ఆ భావన దానివల్ల గూడా మనకి వర్క్ అవుతుందనమాట.
Thought process
అంటే మనకిదైతే ఇంకో 10 మందికి చెప్పొచ్చు, ఇంకో నలుగురికి చెప్పొచ్చు అనే భావన ఉండడం కూడా చాలా గ్రేట్.
100%. అవును,
<chuckles> Thanks to universe. ఇట్లాంటి క్లయింట్స్‌కి మంచిగా పనులవ్వి విన్న వాళ్ళందరూ కూడా రాసుకొని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడితే మనం చేసిన వీడియోకి చాలా మంచి ఫలితం ఉన్నట్టే.
100%.
<chuckles>
Thank you to universe, thanks to universe.
<laughs> అది.
మా యూనివర్స్ ఇదిగో మా ముందే కూర్చుని ఉంది.
<chuckles> <laughs>
అంతే కదా, దైవం మనుష్య రూపేణ.
అంతే. అదే.
నేను నమ్ముతాను దాన్ని, 100% నమ్ముతాను.
అవును, నిజమే.
ఇంకా ఒక్కసారి ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ లేకపోతే కొత్త వాళ్ళు చూడని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏంటి మేడం 520741 విశిష్టత ఏంటి?
520741 అనేది మనీ ఇన్వోక్ని చేస్తుంది. ఎక్కడి నుంచైనా సరే మన దగ్గరికి అట్రాక్షన్, అంటే మనీకి కూడా అట్రాక్షన్ ఉండాలా అని అనుకుంటే మీరు ఎప్పుడైనా గమనించండి, పర్స్లో మన దగ్గర ఒక 100 రూపాయలు పూర్వము ఖర్చు పెట్టకుండా దాచుకో అని చెప్పి ఇచ్చేవాళ్ళు పెద్దవాళ్ళు.
ఇచ్చేవాళ్ళు. అవును.
మా అమ్మ, మా బామ్మ బర్త్డే అయితే చాలు, మేము బాప అని అంటాము బామ్మని.
బాప.
అయితే మా బాప ఎప్పుడు కూడా బర్త్డే అనేసరికి ఒక 200 ఇట్లా చేతిలో పెట్టి అమ్మకు చెప్పకు, ఎవరికి చెప్పకు అనేది,
<laughs>
దాచుకో అంటే నాకు అనిపించేది ఏంటి చెప్పొద్దు అంటుంది. తర్వాత నాకు అర్థమైంది అనమాట. అవి మనం దాచుకుంటే మనం పర్సులో ఎక్కడైనా పెట్టామనుకోండి, పెద్దవాళ్ళు ఇస్తారు కదా, అది అట్రాక్ట్ అవుతుంది మనకి, చాలా అట్రాక్ట్ అవుతుంది. అట్లా మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీకు ఎక్కడైనా ఎవరైనా అమౌంట్ అనుకోకుండా ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఇట్లా ఈ 520741 రాసుకున్న తర్వాత మీకు ఎక్కడి నుంచి అన్న అమౌంట్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే అందులో కొద్దిగా మీరు ఎంత ఖర్చు పెట్టగలిగితే అంత భగవంతుడికి కొంచెం ఖర్చు పెట్టి కొంచెం డబ్బు తీసి ముందు పర్సులో ఖర్చు పెట్టకుండా ఒక కవర్లో పెట్టి పెట్టేసుకోండి.
ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది కదా మేడం.
డిజిటల్ అయినా ఏమైనా అడగడానికి అవకాశం ఉంది డబ్బు అనేది తీసుకోండి, డ్రా చేసుకోండి, పెట్టుకోండి.
డ్రా చేసుకుని పెట్టుకోవాలి.
ఒక 100, 150, 200 మీ ఇష్టం. హైయెస్ట్ నోట్ పెట్టుకుంటే హైయెస్ట్ నోటే అట్రాక్ట్ చేస్తుంది.
పర్సులో పెట్ట 2000 అయితే
2000, 500 మీ ఇష్టము. 2000 నోటు దొరకడం లేదు ఎక్కడ.
2000 ఈ మధ్య దొరకనే దొరక, చాలా రోజులైంది 2000 నోటు చూసి.
సో అదే 500 కూడా ఈజీగా దొరుకుతుంది.
200 దొరుకుతుంది.
ఆ 500 తీసి చక్కగా పెట్టుకోండి.
అవును.
మనకి ఎట్లా మనము అట్రాక్ట్ అవుతుంది మనీ అనే దాని మీద ఇంకా మనం చాలా చెప్పుకుందాము. సో ఇదేంటంటే మనం అప్పుడు గ్రాటిట్యూడ్ చూపించినట్టు అవుతుంది, వచ్చిన మనీకి గ్రాటిట్యూడ్ చూపించినట్టు అవుతుంది అనమాట అది. సో ఈ 520741 అనేది ఏంటంటే మనీని అట్రాక్ట్ చేస్తుంది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆ అట్రాక్షన్ రావాలి మనీకి అంటే మనం రిసీవర్ ఎక్కడైతే మన సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకుంటుందో ఆ ప్లేస్కి మనం రాసుకోవాలన్నమాట. ఇక్కడ రాసుకుంటే మనకి రైట్ సైడ్ బ్రెయిన్లో మన నిక్షిప్తమై ఉంటుంది. మనం కుడి చేత్తో రాస్తుంటే ఎడం చేతి వైపు, మనం ఒకవేళ లెఫ్ట్ హ్యాండ్ is అయితే కనుక రైట్ హ్యాండ్ సైడ్. 90% కుడి చేతి రాసే వాళ్ళే ఉంటారు కాబట్టి ఇక్కడ 520741 అని రాసుకోండి. నేను కూడా రాసుకుంటాను ఎప్పుడు కూడా తప్పకుండా.
నేను కూడా రాసుకుంటున్నా.
అట్రాక్షన్ అనేది తెలుస్తుంది మనకి, డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది.
రైట్.
అలాగే ఈ నంబర్స్తో ఏంటి, నంబర్స్ రాసుకుంటే ఎలా అట్రాక్ట్ అవుతుంది అనే వాళ్ళు ఉంటారు.
ఉన్నారు నెంబర్స్ ఒకటమ్మా, నెంబర్ని నేను ఎందుకు నమ్ముతాను అంటే, మీరు ఎన్నింటికి వస్తారు అని నన్ను అడిగారు అనుకో, నేనేం చెప్తాను?
నంబర్తోనే చెప్పాలి.
2:00కల్లా వస్తానమ్మా అని చెప్తాను. 10 నిమిషాలమ్మా అంటాను.
అవును అవును,
ఎక్కడ నెంబర్ లేకుండా ఎక్కడన్నా ఒక పని ఉందా విశ్వంలో?
లేదు.
ఎన్ని గ్రహాలు ఉన్నాయి? 9. ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? 27. ఎంతమంది దేవతలు ఉన్నారు? 33 కోట్లు. మీరు ఎక్కే బస్ నెంబర్ ఏంటి? మెట్రోలో ప్లాట్ఫామ్ ఏంటి? ప్రతిదీ నెంబరే కదా.
మీకు ఎంతమంది పిల్లలు, <laughs> మీరు ఎన్నో ఫ్లోర్లో ఉంటున్నారు, ఇవన్నీ కూడా నంబర్లే.
అది అన్ని నెంబర్తోనే కదా పని.
అవును అవును,
నేను చివరికి మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే ఆ మొబైల్ నెంబర్ 10 నెంబర్స్ కరెక్ట్ పద్ధతిలో ఎక్కడెక్కడ ఏవే కొట్టాలో అవి కొడితేనే కదా మిమ్మల్ని రీచ్ అయ్యేది.
కరెక్ట్.
సో మనం కూడా ఏంటంటే ఏదైతే ఇప్పుడు ఇది మనీ అట్రాక్టింగ్కి ఫోన్ నెంబర్ అనుకోవచ్చు, అర్థమైందా?
ఓ ఓకే.
దీన్ని డిజైన్ చేసిన వాళ్ళని మనం చాలా దండం పెట్టాలన్నమాట భగవంతుడి.
ఎవరు డిజైన్ చేశారు మరి?
మనం అది మాట్లాడుకుందాం, అది పెద్ద సబ్జెక్ట్ అనమాట టోటల్గా.
అవునా?
అసలు ఈ స్విచ్ వర్డ్స్ అనేది కానీ ఎట్లా వచ్చాయి, నెంబర్స్ అనేది ఎట్లా వచ్చాయి, ఏంజల్ నెంబర్స్ అని ఉంటాయి. ఇంకా చివరికి మీరు మీ మొబైల్ని పట్టుకున్న తర్వాత మీకు ఏ నెంబర్ కనపడింది అంటే ఆ నెంబరు పర్టికులర్ ఏంజల్ మీతో ఏం మాట్లాడాలనుకుంటుంది కూడా ఉంటుంది దీంట్లో. అది కూడా మనం డిస్కస్ చేసుకుందాం నెక్స్ట్.
పాప పాప
కొంచెం మనం నెంబర్స్కి అలవాటు పడ్డాం అనుకోండి, ఇంకా మన లైఫ్ చాలా బాగుంటుంది.
డెఫినెట్లీ
నేను న్యూమరాలజీలోకి వచ్చిన తర్వాత నా లైఫ్లో చేంజ్ ఖచ్చితంగా ఉంది. కానీ ఆ పాజిటివిటీ, ఆ పాజిటివ్ నెంబర్లో ఉన్న సిగ్నేచర్ నన్ను ఏంజల్ నెంబర్స్కి దాకా తీసుకెళ్ళింది, ఈ స్విచ్ వర్డ్స్ దాకా తీసుకెళ్ళింది, ఈ యూనివర్స్ని కనెక్ట్ అవ్వడం దాకా తీసుకెళ్ళింది. కాస్మిక్ ఎనర్జీ అనేది మనకి పాజిటివ్గా వస్తుంది, నాకైనా నా ఫ్యామిలీకైనా ఎవరికైనా కూడా మంచి సిగ్నేచర్లో ఉన్నాం కాబట్టి ఇంకా మనకి తొందరగా అందుతుంది అనమాట. సో ఎవరైనా కూడా ఫస్ట్ నేను కాల్ చేసే ముందు నెంబర్స్ యూజ్ చేయండి, తన అర్థం తెలిసిన తర్వాత మీరు మళ్ళీ నా దగ్గరికి రావచ్చు అని కూడా చెప్తాను కొంతమందికి.
100%.
సో అట్లా
యా. సో చాలా చాలా మెరాకిల్స్ని చేస్తోంది అందరి లైఫ్లోనూ ఈ 520741 మిరాకిల్ని చేయాలి. అలాగే 520 741 అని మాత్రం ప్రొనౌన్స్ చేయొద్దు అని అంటున్నారు.
ప్రొనౌన్స్ చేసుకోవద్దు. 520741 మీరు ఎప్పుడైనా కూర్చున్నప్పుడు కూడా 520741 520741 అని కూడా అనుకోవచ్చు, తప్పేం లేదు.
1 అనే అనుకోవాలి, చాంట్ చేసుకోవచ్చు. 520 పైన ఉండాలి, 741 కింద ఉండాలి.
741 కింద ఉండాలి. నేను ఏం చెప్తున్నా అంటే 520741 అడిషన్ చేస్తే ఎలా చేస్తారు మీరు, పైన కింద అలా రాసుకోండి అని చెప్తున్నా.
బెటర్, ఈజీగా గుర్తుంటుంది.
<laughs> అది.
సో చాలా చక్కటి విషయాన్ని చెప్పారు. కాలర్ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. Thank you so much madam.
Thank you.
నమస్తే.